Hello అండి అందరికీ, welcome back to my YouTube channel. ఇక్కడ నేను జ్యూసీ జ్యూసీగా గ్రేవీగా మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. నచ్చితే మీరు ట్రై చేసేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మటన్ త్వరగా కుక్ కావాలంటే ఏం చేయాలనే టిప్ ఒకటి చెప్పాను, మిస్ అవ్వదు వీడియోని మాత్రం. నచ్చితే ఒక లైక్ కొట్టేయండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ మటన్ తెప్పించుకున్నానండి. తెప్పించి దాన్ని నీట్గా వాష్ చేసేసి దానికి కొంచెం కలర్ఫుల్గా మేకప్ వేసాను. దేంతో అనుకుంటున్నారా? పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఒక పెట్టడం వల్ల ముక్క సాఫ్ట్ అవుతుంది, త్వరగా కుక్ అయిపోతుంది. ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం చెక్క, 2 లవంగాయలు, ఒకటి పలావు ఆకు వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత onion paste యూస్ చేశానండి. ఇక్కడ గ్రేవీ బాగా రావడం కోసం ఒక ఆనియన్ అయితే సరిపోతుంది ఒక హాఫ్ కేజీకి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టిన మటన్ యాడ్ చేసుకుని అది బాగా కుక్ అవనిచ్చి దాంట్లోంచి ఆయిల్ రిలీజ్ అయిన దాకా ఉంచాను. ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత దాంట్లో ఒక టమాటా కూడా యాడ్ చేసేసుకున్నాను. అది కూడా కుక్ అయిన తర్వాత కొంచెం కారం, కొద్ది కొబ్బరి పొడి వేసేసి బాగా కలిపేసేసి కొంతసేపు అలా పక్కన ఉంచేసుకున్నాను. ఆ తర్వాత దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకున్నాను గ్రేవీ కోసం. ఇప్పుడు చూసారా, నేను ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేస్తున్నాను. ఇదే అనమాట నేను చెప్తానన్న టిప్పు. మటన్ ఉడకట్లేదు అని చెప్పి అనుకునేవాళ్ళు ఇలాగా మటన్ ఉడికేటప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ బాగా వస్తుంది, కుక్ కూడా బాగా త్వరగా అయిపోతుంది. కుక్కర్లో వేస్తే టేస్ట్ అంతా ఉండదు కదా. అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చిన్న బెల్లం ముక్క వేసి ఒకసారి ట్రై చేయండి, ఆ టేస్టే వేరు. లాస్ట్గా కొంచెం garam masala వేసేసుకున్నాను. మనకేముంది, ఫైనల్గా కొద్ది కొత్తిమీరతో సర్వ్ చేసేసుకున్నాను. చూసారా మా మటన్ కర్రీ ఎంత జ్యూసీగా వచ్చిందో. కుక్ అవ్వడం కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. Thank you so much for watching. Please like, share and subscribe.